undi నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో undi పెద్దవంతెన సెంటర్లో గల కాంగ్రెస్ పార్టీ స్తూపం వద్ద 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జాతీయ జెండాను మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ మంత్రివర్యులు, మాజీ తిరుపతి దేవస్థానం చైర్మన్ అయిన కనుమూరి బాపిరాజు, undi నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గోపాలకృష్ణరాజు ఎగరవేసి వందనం సమర్పణం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కనుమూరి బాపిరాజు మాట్లాడుతూ, గత బ్రిటిష్ కాలంలో ఓటు కేవలం పన్ను కంటే వారి వ్యవసాయం రైతుకు ఉండేది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మహాత్మా గాంధీ ప్రతి మనిషికి 21 సంవత్సరాలు దాటిన వారికి ఓటు హక్కు ఇవ్వడం జరిగింది. రాజీవ్ గాంధీ వచ్చిన తర్వాత 18 ఏళ్లకే ఓటు హక్కు ఇవ్వడం జరిగింది. ఈ దేశం పవిత్రమైన భూమి, ఇన్ని జాతులు, కులాలు, మతాలు ఏ దేశంలో లేవని మన దేశంలో ఉన్నాయని, అయినా ఐక్యంగా బతుకుతున్నాం అంటే ఈ భూమి యొక్క గొప్పదనం, అందరూ కలిసికట్టుగా ఉండాలని, ఈ దేశం 13వ స్థానానికి వెళ్లి తీరుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జంపన సుబ్రహ్మణ్యం, రాష్ట్ర మాజీ కార్యదర్శి సోడదాసి గంగయ్య, undi మండల పార్టీ అధ్యక్షుడు వారాడ కొండలరావు, పాలకోడేరు మండల పార్టీ అధ్యక్షుడు గాదిరాజు శ్రీనివాసరాజు, undi బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అడబాల శ్రీనివాసరావు, నందీశ్వరరావు, కేశవ, కాంగ్రెస్ పార్టీ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అండి అంటే మీరు కొంచెం వెనక్కోండి సార్, గురుగారు కొంచెం వెనక్కోండి, పాపని ఇటు తిప్పండి.
అటు.
అండి కొంచెం సైడ్ సార్, ఎవరు పిల్లలకే ఉండి సార్, బాబురాజు గారు. దా వచ్చారా తల్లి, వచ్చే వచ్చే అలా లైన్లు ఇప్పించేయండి. రే ఇటు తిరిగి తీసుకోండి సేటు, ఇటు తిరిగి తీసుకో.
ఏ, తప్పుగా అయిపోలే.
ఇటు ఉండండి, మాకు గుర్తు చూపిస్తే ఏం తీస్తాం?
అయిపో అయిపో.
వెళ్ళిపో వెళ్ళిపో. పక్క వచ్చే బాసు టవలో.
గోపాలకృష్ణ గారు, మీరు అందించండి. మీరు కూడా ఇవ్వండి. మీరు కూడా ఇవ్వండి. మీరు కూడా ఇవ్వండి.
మా ఇంట్లో వస్తే హైలైట్ అవుతుంది. రండి.
ప్రసాద్ గారికి ఇవ్వండి మీరా అంటే
ఏ వెళ్ళరా.
మన ప్రసాద్ గారికి ఇవ్వండి.
ఏ అదే.
Okay sir.
ఈనాడు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా యావత్ మన అందరితో పాటు యావత్ దేశానికి కూడా శుభాకాంక్షలు. ఇవాళ చాలా పవిత్రమైనటువంటి రోజు మన అందరికీ కూడా. మరి స్వాతంత్రాన్ని మహానుభావులు ఎంతోమంది, మహాత్మా గాంధీ గారితో పాటు వల్లభాయ్ పటేల్ గారు, తిలక్ గారు, ఎంతోమంది మహానుభావులు అందరూ కూడా శ్రమించి వాళ్ళ యొక్క జీవితాన్ని అర్పించి మన స్వాతంత్రం తీసుకొచ్చారు. వారు ఏ రకమైనటువంటి నిస్వార్థ పరులు, కేవలం వాక్ స్వాతంత్రం కోసం మన అందరం స్వాతంత్రంగా జీవించాలనే విషయంలో తప్ప ఏ కాంక్షలో లేవు వాళ్ళకి. మంత్రి అవుదామా, ప్రధానమంత్రి అవుదామా, ఇప్పుడు ఏ రకంగా మనం ఏ పని చేసినా నాకేమొస్తుంది, మా ఇంటికి వస్తే ఏం తెచ్చావు, నీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు అనే రోజుల్లో మనం బతుకుతున్నాం. ఆనాడు మహానుభావులు ఏది కేవలం సమాజం కోసం జీవించిన మహానుభావులు కాబట్టి, పైగా మనకి ఏ రకమైన తుపాకులతో పని లేకుండా, ఏంటి ఏ హింస లేకుండా అహింసా పద్ధతిలో మనకు తీసుకొచ్చి స్వాతంత్రాన్ని అప్పచెప్పారు. మనం ప్రతి సంవత్సరం నెవరేసుకునేటువంటి రోజు ఇది. వాళ్ళు చేసిన త్యాగాలను గుర్తుంచుకునేటువంటి సమయం. ఎందుకంటే మనం ఏదోదో పనిలో ఉంటాం కాబట్టి ఏదో వైరాగ్యాల్లో పోతారు, ఎవరి స్వాతంత్రంతో బతికి రోజు కాబట్టి కనీసం ఆగస్టు 15 ఒకసారి వాళ్ళందరినీ గుర్తుంచుకుని నెవరేసుకుని వాళ్ళు చేసినటువంటి త్యాగానికి మనం ఎంతో కొంత మనం కూడా సమాజానికి ఉపయోగపడాలనేటువంటి విశ్వాసంతో మనం పనిచేయాలి. ప్రత్యేకంగా నీకు ఒక విషయం చెప్పాల్సిన విషయం అంటే, మహాత్మా గాంధీ గారు వాళ్ళందరూ అంటే గతంలో బ్రిటిష్ కాలంలో ఓటు ఎవరికి ఉండేది? పన్ను కట్టి వాడికే ఓటు ఉండేది. ఏ ఏ వ్యవసాయం చేసే రైతుకి పన్ను కట్టి వాడికే ఓటు ఉండేది. అటువంటిది మరి ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత మన గాంధీ గారు వాళ్ళందరూ కూడా మనకి బుర్రకు ఒక ఓటు అని ప్రతి మనిషికి అంటే 21 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఓటు అని చెప్పి ఆ రకంగా తీసుకొచ్చి మన అందరికి స్వాతంత్రాన్ని, మన మనుషుల్ని, మన ఎమ్మెల్యేని కానీ ఎంపీ కానీ ఎవరన్నా ఇవాళ పంచాయతీలు కానీ ఏదన్నా ఎన్నుకోవటానికి ఓటు హక్కు 21 సంవత్సరాలకి మనకి ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఆనాటికి ఆ మెచ్యూరిటీ వస్తుంది. మనం ఎటువంటి వాడిని ఎన్నుకుంటే, మనకు ఎటువంటి పార్టీ ఎన్నుకుంటే, ఎటువంటి వ్యక్తిని ఎన్నుకుంటే మనకు బాగుంటుంది అనేటువంటి వ్యత్యాసం అర్థం చేసుకోగలుగుతారు కాబట్టి 21 సంవత్సరం పెట్టారు. అయితే దాన్ని ఇంకోసారి మరి రాజీవ్ గాంధీ గారు వచ్చిన తర్వాత 21 సంవత్సరం కాదు 18 సంవత్సరాలకే వాళ్ళకి ఎలక్షన్ అన్నీ తెలుస్తాయి కాబట్టి 18 సంవత్సరాలకే ఓటు హక్కు ఇవ్వటం అనేది జరిగింది. అటువంటి పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ భారతదేశంలో, ఇవాళ ప్రపంచంలో ఎన్నో స్థానం, మూడో స్థానం అని అంటున్నారు. ఏ స్థానం కాదు, ప్రథమ స్థానానికి వెళ్ళి తీరుతుంది ఇది ఈ దేశం. ఎందుకంటే ఈ పవిత్రమైన భూమి ప్రపంచంలో ఏంటి ఏదన్నా శాంతి ఉందంటే మన దేశంలో ఉంది, ఐక్యమత్యం ఉంది. ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని భాషలు ఉన్నటువంటి దేశం ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. అన్ని జాతులు, కులాలు అన్నీ ఉన్నప్పటికీ కూడా ఐక్యంగా పోతున్నాం అంటే ఈ భూమి యొక్క భారతదేశం, భారత తల్లి యొక్క ఆశీస్సులతో మనం బతుకుతున్నాం. కాబట్టి ఈ స్వాతంత్రాన్ని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఇవాళ చూస్తూ ఉంటే కొన్ని ఒడిదుడుకులు కనపడుతున్నాయి. ఏ రకంగా కుల మతాలతో దెబ్బలాడుకుంటున్నారు, పార్టీల రహితంగా, పార్టీలో కూడా అనవసరమైన మాటలు మాట్లాడుకుంటున్నారు. ఒకసారి ఎన్నికైన తర్వాత ఎమ్మెల్యే అందరికీ ఎమ్మెల్యే, ఒక రాష్ట్ర ప్రభుత్వం వచ్చాక ఆ ప్రభుత్వమే. ఇది గవర్నమెంట్ ఆఫ్ తెలుగుదేశం గవర్నమెంట్ కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు, బీజేపీ గవర్నమెంట్ కాదు, government of India, government of Andhra Pradesh అనేటువంటి ఆలోచన రావటం లేదు. ఒకసారి ఎన్నుకోబడిన తర్వాత అది రాష్ట్రానికి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశే, అందులో అన్ని పార్టీలు ఏమన్నప్పటికీ కూడా. కానీ బాధ్యత ప్రభుత్వం ఆ పార్టీకి ఇచ్చింది కాబట్టి ఆ పార్టీ యొక్క బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతతో పాటు అపోజిషన్ వాళ్ళు కూడా దాన్ని ఊరికి విమర్శించడం కాదు, ప్రతిదానికి అపోజిషన్ అంటే విమర్శించడం అంటే ఒక హ్యాబిట్ అయిపోయింది, దౌర్భాగ్యం అది. ఏంటి ఏదైనా విషయం అంటే సలహా ఇవ్వాలి, రూలింగ్ గవర్నమెంట్కి సలహా ఇవ్వాలి. సలహా ఇచ్చినప్పుడు పట్టించుకున్నప్పుడు ఎజిటేషన్ చేస్తాం. స్టార్టింగ్లోనే ఎజిటేషను, సంవత్సరంలోనే ఏం చేసిందంటాం. ఏం చేస్తారు? బిడ్డ కనాలంటే 9 మాసాలు పడుతుంది బిడ్డను కనటానికి. ఈ సంవత్సరంలో మొత్తం దేశం మార్పు వచ్చేస్తుందా? కుదరదు. కాబట్టి మనం కూడా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని సహకరించాలి, వారికి సలహా ఇవ్వాలి. సలహాని ధిక్కరిస్తే దాన్ని తిరగబడాలి, అది పద్ధతి. అంతేగాని ఇది మాకు ఇది నచ్చదు, ఈ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇది కాదు. కాబట్టి ఏమన్నా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి నేను ఒకటే చెబుతున్నాను, మనం ఇవాళ మీరు తీసుకొచ్చిన ఈ కార్యక్రమం పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీలో 10 మంది మీరు వచ్చి ఈ కార్యక్రమాన్ని అమ్మని ఆ రాజీవ్ గాంధీ గారిని గౌరవించుకుంటూ మన జాతీయ జెండాను ఎగరేసుకుంటాను మీరు అందరికీ ఎదురుకొచ్చారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే